చెప్పిన పాపని మీరిద్దరే మ్యాన్ క్యారీ చేయాలి మొత్తం.
అరే నేను ఏం చెప్తున్నా?
అమ్మ తోడు వచ్చింది.
నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు అసలు?
అరే రే రే
తుప్పలోకి ఎందుకు వస్తున్నా?
ప్రణతి నేను కొడితే అర్థమవుతుందా? నువ్వు నువ్వేం చేస్తున్నావు ప్రణతి దగ్గర?
అందరూ చూస్తురు బ్రో బ్రో
నువ్వేం చేస్తున్నావు?
అన్న నాకు నిజంగా అర్థమవుతుందా?
బ్రో
అందరు పర్సనల్ పెయిన్ రా ఈడ, ఎవరు చూస్తా నాకేంది చూస్తానా?
చూస్తున్నా
నువ్వు తీసుకపోరా అబ్బాయి ఆమెని.
మన పిల్లకైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ మాట్లాడతాడు ఎవడైనా కానీ. మాట్లాడుతుండే ప్రణతి కొట్టనీకి నాకైనా పిచ్చి అనుకుంటున్నావా?
ఇప్పుడు ఏం చేయాలి? కాళ్ళు మొక్కాలా చెప్పు? కాళ్ళు పట్టుకుంటే ఇప్పుడు ఏం చేయాలి?
జరిగితే చెప్పాలి ఫస్ట్ డేనే. మేము కూడా హ్యాండిల్ చేయగలుగుతాం. వారం తర్వాత చెప్తే మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే మంచిగా అనిపిస్తుంది ఏమో చూస్తున్నాను అనుకో అని మేము కూడా అనిపిస్తుంది కదా, మాకు అట్లా హట్టింగ్ ఉంటుంది.
తక్కువ కొడతారు వీళ్ళకి దొరికితే బొక్కలు చీరి ఇట్లా అట్లా ఇట్లా రాకుతారు రోడ్డుకేసి భూమికి. నిన్ను పిట్టవిల్ల వేసుకున్నట్లా పిసికి చంపుతా కానీ నేనేం
మాట్లాడదాం మనం, దొరకబడదాం.
సో నానికైతే కాల్ చేసామన్నమాట. లిటరల్లీ చెప్తున్నా కదా, ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏందో. మీ నేను చెప్పిన పాపని మీరిద్దరే మ్యాన్ క్యారీ చేయాలి మొత్తం, చెప్తున్నా ముందే.
అరే నేను ఏం చెప్తున్నా, నేను ఇప్పుడు చెప్పకుండా తర్వాత తెలిసినా కూడా ఇంకెంత గలీజ్ ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడే కరెక్ట్, నీకు తెలుస్తలేదు.
ఆయనకి షార్ట్ టెంపర్, ఇంకా ముందు ఇంకా తర్వాత చెప్తే ఇంకా వేరేలా ఉంటుంది
అదే
ఇంకా పెద్ద చేస్తాడు
కదా.
చెప్తున్నా, ఇప్పుడు మాత్రం మీరే మేనేజ్ చేయాలి ఆయన మాత్రం.
ఆయన. మేనేజ్ చేయాలి, నువ్వేం మేనేజ్ చేయాలి, మేనేజ్ చేయి.
బ్రో
అరే ఏం నేను చెప్పినా వెనక తిరిగిమని ఎవరినన్నా? నువ్వు ఏం మాట్లాడతావు చెల్లె? మనం చెప్పకుంటే ఇంకా పెద్దగా అవుతుంది, నీకు తెలుస్తలేదు.
చెప్పినారు ఓకే బాగానే ఉంది, కానీ జర ఆపుర్రి అంటున్నా నేను.
ఏం ఏమంటాడు ఆడేమన్నాడు,
ఆయన ఆగడు, నిజం చెప్తున్నా. విష్ణు అరే చెప్పురా ఒకసారి.
ఆయన నిజంగా అన్న షార్ట్ టెంపర్ ఆయన మస్తు.
నేనైతే ఏమనలేను.
అమ్మ తోడు వచ్చింది.
మెల్ల మెల్ల మెల్ల, ఏం కాలేదు ఏం కాలేదు. నానిబాయ్ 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 నానిబాయ్,
ఎందుకన్నా అంత సీరియస్?
నువ్వు నువ్వేం చేస్తున్నావు? వాడు ఎవడో
నీకు మ్యా నీకు మ్యాటర్ అర్థం కావట్లేదు అన్నా, నువ్వు గమ్మత్తున్నావు ఏందన్నా?
గమ్మత్తే నువ్వేం చేస్తున్నావు?
అన్న నాకు తెలియదు అన్న, నువ్వు నా అన్న నాకు తెలియదు అన్న, వాడు ఎవడో కూడా చూడలే అన్న నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
పొద్దుగాల వచ్చి తిరుగుతావు కదా, మీరు ఏం చేస్తున్నారు బాయ్? నాకు అర్థమవుతలేదు.
అరే భయ్యా నువ్వు నా మాట విను, వాడు ఎందుకు అనిపిస్తున్నావు? నన్ను ఏం చేస్తున్నావు?
నువ్వు నన్ను అట్లా చూడకన్నా నాకు భయం వేస్తుంది.
వాడు జరిగింది నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, వాడి మీద ఎందుకు చూస్తున్నావు అన్నా?
నాకు నిజంగా నాకు తెలియదు అన్న.
పొద్దున్నే సామెతోటి ఉంటాయి కదా, నువ్వేం చేస్తున్నావురా?
అన్న చెప్పలే అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చె- సరే నీకు చెప్పండి, ఇప్పుడు నీకు కూడా చెప్ప, నీకన్నా కూడా చెప్పలే, నాకైతే చెప్తారు అన్న.
అరే విష్ణు, నీకు తెలియకుండా ఉన్నా అంటే నమ్మ బ్రో, నీకు తెలియకుండా
నాకే తెలియదు భయ్యా ఆమె.
చూడకు నాకు ఏది దయచేసి దండం పెడతా.
నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు అసలు?
అరే రే రే బ్రో, నువ్వు ఆ పిల్లని ఎందుకు అన్నా?
చెప్పు, నువ్వేం చేస్తున్నావు?
అరే వదిలే అన్న.
వారానికి వెళ్ళి నేను ఫాలో అవుతుంటే ఏం చేస్తున్నావు చెప్పనీకేమైంది నీకు?
ఆ అమ్మాయిని ఏం చేస్తున్నావు కోనా
ఆ తుప్పలోకి ఎందుకు వస్తున్నా?
ప్రణతి నేను కొడితే అర్థమవుతుందా?
బ్రో? నేను చెప్తుంటే మళ్ళీ అట్లనే రేజ్ అవుతావు.
అరే మళ్ళీ నువ్వేం చేస్తున్నావు మళ్ళీ ఉండి?
ఎవడిగా ఇప్పుడు చెప్తేనే కదా బ్రో నేను నీకు చెప్పింది, ఎందుకు నువ్వు అట్లా సీరియస్ రేజ్ అవుతున్నావు
అన్న అన్న మెల్లగా వదలకండి మెల్లగా.
అన్న?
ఆఫీస్ బయట ఉన్నామన్నా బ్రో, ఆఫీస్లోనే లొల్లి అవుతుంది అంటేనే బయట పెట్టినాం దుకాణం.
అన్న, నువ్వు నన్ను అట్లా చూడకన్నా, నాకు నిజంగా ప్రామిస్ తెలియదు అన్న.
ఓ కోపం కాకుండా
చూడకు నాని, నేను కొడతా ఇప్పుడు చెంప మీద కేసు, అర్థమవుతుందా?
నీకు నీకంటే నీకు వాడంటే ఇష్టమా ప్రణతి చెప్పు.
ఎక్కువ మాట్లాడకు.
మళ్ళీ నీకు నాకెందుకు చెప్పలేవు అంటే నేను బయట ఉన్నా నీకు, అది నా ప్రా నేను చూసుకుంటా, నీకెందుకు?
నాకు ఇష్టం ఉంటే ఈయనకెందుకు చెప్తా? నువ్వు రియాక్ట్ అయితే ఇదే రియాక్ట్. వాడు ఉన్నప్పుడు చెప్తావు, నువ్వు బతకనిస్తావా? నీకెందుకు? ఎందుకు పర్సన్ ఎందుకు బయటోడు అని అంటలే, నువ్వు చెప్తే ఇట్లా ఓవర్
అంటే నేను బయట ఉన్నా ఇప్పుడు,
ఆడ అడిగేది కూడా కరెక్టే ఉంది చెల్లె, నేను అందుకే చెప్తాను.
రియాక్ట్ అవుతావు అని తప్ప ఏం లేదు అంతే.
ఫస్ట్ చెప్పాలి నువ్వు జరిగిన వండేలని చెప్పాల్సింది.
అప్పుడే చెప్తే అయిపోతుంది అన్న.
లే
ఎవ్వరు తెలియదు అన్న, నువ్వు మా మీద సీరియస్ అన్న, నిజంగా ప్రామిస్ అన్న.
అరే నీకు తెలియకుండా ఉంటాను.
నిజంగా తెలియదు బ్రో.
నేను దింపుతా డ్రాప్ చేస్తా కానీ నేను అబ్జర్వ్ చేస్తాను అన్న వాడు అట్లా ఫాలో అవుతుందని.
ఇప్పుడు వాడిని పట్టుకుందాం, నేను మనం పట్టుకుందాం వాడిని.
అరే ఏంది బ్రో ఇదంతా?
నేను ఏమంటున్నా, మనం పట్టుకుందాం బ్రో.
ఆమెకి ఇష్టం ఉందా లేకపోతే ట్రాక్ నడిపించారా మధ్యలో నాకు తెలియకుండా
అరే ఏంటి
అరే రే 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 ఏంది బ్రో అంత పెద్ద మాటలు మాట్లాడు
చెప్పు.
చూడు, ఇట్లానే ఉంటాయి బ్రో మాటలు.
ఏంది గాయస్? అరే ఏదో పోతుందంటే ఎటో పోతుంది.
యాష్ మీరే చెప్పు, రే వారం కింద స్టార్ట్ అయిన పంచాయతీ నాకు చెప్పకుండా ఎందుకు వస్తుంది? అది ఆఫీస్ దాకా వచ్చిన ఇంటి దాకా పోయిందంట.
నీ సంగతి ఏందో నీకు తెలుసు, ఈయనకి తెలుసు, నాకు తెలుసు, ఈయనకి తెలుసు. ఇంక నేను చెప్పి నీకేం చేయాలి?
చెప్పనీకి ఏమవుతుంది ప్రణతి నీకు?
ఇట్లా రియాక్ట్ అవుతావు. వాళ్ళు లేనప్పుడు ఇట్లా ఉన్నావంటే ఉంటే ఇంకేం చేస్తావు?
నాకు బీపీ బీపీ రా, నాకు
బ్రో నేను
అందరు అందరు
అర్థమవుతుందా?
ఇప్పుడే చెప్పిన బయట పోకని. మనం ఏదో చూసినా అందరూ చూస్తురు బ్రో.
నువ్వు నువ్వేం చేస్తున్నట్రా? నువ్వు దగ్గర నువ్వేం చేస్తున్నావు?
అన్న నిజంగా తెలియదు అందరు
బ్రో బ్రో నీకు అర్థమవుతుంది, అందరూ చూస్తురు ఈడ.
అరే నా పర్సనల్ పెయిన్ రా ఈడ, ఎవరు చూస్తా నాకేంది ఇంత బాధ అవుతుంది, మీకు ఏం తెలుసు?
చూస్తున్నా.
రైట్ రైట్ అర్థమవుతుంది బ్రో.
నాకు తెలియదు అన్న, పాయింట్ వన్ పర్సెంట్ నీకే
నువ్వు నువ్వు
నేనేం చెప్తా నీకు?
నీకే తెలియదు, నాకు తెలుసు అంత అబ్జర్వ్ చేస్తున్నా అన్న.
అన్న మనం కావాల్సింది వీని మీదనో నా మీదనో ఆ అమ్మాయి మీదనో కాదన్న, వాని మీద కావాలి మనం.
వాడిని
ఎవడాడు వాడు?
వాడు కూడా పట్టుకోవాలి అదే అంటున్నా.
ఎవడు? నెంబర్ ఆ నెంబర్
ఆ తీసుకో ఫోన్ తీసుకొని పో, ఎత్తుక్కో పోయి.
ఆ నెంబర్ మరి
వాళ్ళ నెంబర్ నా దగ్గర ఎందుకు ఉంటది బ్రో? ఇట్లా తిక్కలోడు తీరు మాట్లాడుతుండు మళ్ళా.
నువ్వు నవ్వుతుంది బ్రో, నాకు అర్థమవుతలే ఎందుకు నవ్వుతున్నావు చెల్లె నువ్వు?
నువ్వు నవ్వుతున్నావు,
నేను కొంచెం సీరియస్ అయితే
రే రే రే
అన్నా
బ్రో ఫోన్ బ్రో.
నేనేం చేయాలి బ్రో?
గాయస్ మొత్తం స్టంట్లు అవుతున్నాయి గాయస్, దాని పరిస్థితి చూడు.
ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు.
అయ్యా బ్రో నువ్వు ఏంది బ్రో, నువ్వు నడు బ్రో, నువ్వు నువ్వు ఓ చెల్లె నువ్వు.
ఇదే పడ్డది.
అరే అరే నువ్వు ఆమెను ఎక్కించుకోరా అరే.
కాదు, నీకేదో మెంటల్ వేసింది.
ప్రణతి నాతో ఎక్కువ మాట్లాడక, అర్థమవుతుందా? చెప్పనీకి ఏమవుతుంది?
నువ్వు రా, నువ్వు పక్కకి రా అక్క.
జరిగింది ఒకటి ఈడ చేసింది ఒకటి, నువ్వు మనం వాళ్ళతో మాట్లాడాలే నువ్వు.
నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడితే ఏమో నాకు,
అరే నువ్వు తీసుకో తీసుకోరా లేకపోతే
కొంచెం మాట్లాడతా
ఇప్పుడు ఏంది ప్రాబ్లం ఏంటి ఇప్పుడు?
నేను నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు?
ఇట్లానే ఉంటదని ఇప్పుడు అది చెప్పినా కదా వాళ్ళకి, నాకు ఇష్టం ఉంటే వీళ్ళకి ఎందుకు చెప్తా అసలు నేను?
చెప్తే చెప్తే ఇటు దాకా తీసుకొస్తానా?
నాకు అది చెప్పు.
చెప్తే ఇటు దాకా పంచాయతీ తీసుకొస్తానా?
అయ్యో, నువ్వు తీసుకపోరా అబ్బాయి ఆమెని.
అన్న, ఆమె రావట్లే అన్న.
నువ్వు నడువు బ్రో, మనం తర్వాత మాట్లాడదాం.
అక్క దా అక్క, దా, దా.
మాట్లాడతా బ్రో, మాట్లాడుతున్నాను గాయస్, జస్ట్ మాట్లాడుతున్నా.
గైస్ సీరియస్ అవుతుంది మొత్తం అంతా. వద్దు అమ్మాయి మీద చేయలేకపోతున్నా.
ఒక్క నిమిషం.
ఆమె ఏడుస్తుందన్న.
లేపా చేయలేపా ఆగండి.
అలా ఆమె నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు ఏడుస్తున్నావు చెల్లా?
అవి ఇట్లా చేస్తాడా బ్రో? చల్, ఈయన ఇంకా ఇట్లా రియాక్ట్ అవుతాడు, చేస్తాడు.
ఆమె పెయిన్ చెల్లె అది, పాపం ఆయన పెయిన్ అది నీకు అర్థమవుతుందా?
ప్రణీత నాకు బాధ అవుతుంది, అందుకే ఇంత కోపంగా రియాక్ట్ అవుతున్నా.
ఎవరికి ఎవరైనా అట్లనే రియాక్ట్ అవుతారు కదా, ఎవరైనా అట్లనే రియాక్ట్ అవుతారు.
ఇవో నార్మల్ ఎవడు పిచ్చోడు కాదు, అర్థమవుతుందా?
ఎవరికైనా గట్లనే ఉంటుంది చెల్లె, నాకైనా ఎట్లనే ఉంటుంది. నా పిల్లనోడు గెలుపుతుండే ఎవడన్నా అంటే
అవు బ్రో, అయినా సంగతి తెలుసే కదా నేను చెప్పలేదు, మీకు చెప్పింది, లేకపోతే ఆయనకే చెప్తుంటే
లేదు నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఒక మాట
ఫస్ట్ డే చెప్పుంటే ఇదంతా ఇది కూడా
కదా.
ఫస్ట్ నాకు ఒక మాట చెప్తుంటే అంత అవుతుండేనా?
ఉండకపోతుండే, నీకు అర్థమవుతుందా?
నేను అరే బ్రో మొగోళ్ళు నా పిచ్చోడా చెప్పరు మీరే. మన పిల్లకైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ మాట్లాడతారు ఎవడైనా కానీ. నేను మాట్లాడుతుండే ప్రణతి కొట్టనీకి నాకైనా పిచ్చి అనుకుంటున్నావా? ఎవడైనా ఒక అమ్మాయిని లవ్ చేస్తే ఫస్ట్ ఇట్లా పిచ్చి పిచ్చిగా రియాక్ట్ చేయరు, ఇట్లా చెప్పకుండానే రియాక్ట్ అవుతారు. ఇట్లాంటి ప్రాబ్లం చెప్తే నేను పోయి ఫస్ట్ మాట్లాడుతున్నా అంతటి, ఇట్లా నేను ఉన్న రారా రాకరా ఉండకూడదు అని చెప్తా అంతే.
ఇప్పుడు ఏం చేయాలి? కాళ్ళు మొక్కాలా చెప్పు? కాళ్ళు పట్టుకుంటే ఇప్పుడు ఏం చేయాలి?
అరే మొత్తం సినిమాటిక్గా బిహేవ్ చేస్తుంది బ్రో ఈమె.
ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో రాలేకనే ఆగుతున్నా బ్రో. నా మాట వింటావా చెల్లె? వాడిని పట్టుకుందాం బ్రో, నువ్వు ఊరుకుంటావా నాని? పోయి మస్తు అయిపోయింది ఇక నాకు వాడి పెయిన్ అర్థమయ్యే నేను ఇప్పటిదాకా ఏమనలే.
అన్న కొంచెం కూల్ అవ్వన్న.
ఓకే, వానికి వాడి పెయిన్ కూడా అర్థం ఉంది, వాడు అంటున్న దానికి కూడా ఒక అర్థం ఉంది. మనం పట్టుకుందాం అన్న, మనం పట్టుకుందాం అంతే. నువ్వు నన్ను అరే అరే తీసుకోరా ఇది మొత్తం ఇక్కడ రారా.
పక్కకు రా.
కాదు బ్రో, నువ్వు అమ్మాయి మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు? నీకు తిక్కనే ఏమన్నా చెప్తుంటే?
నువ్వు చెప్పాలి చెప్పాలి కదా బ్రో,
నేను అదే చెప్పాలని చెప్పి వన్ వీక్ ముందే చెప్ వన్ వీక్ జరిగిందంటేనే నేనే నీకు చెప్పిందాడా. నువ్వు ఇప్పుడు రియా పాపం మా అమ్మాయి మీద రియాక్ట్ అయితే ఏమొస్తుంది? అరే వాడిని పట్టుకోవాలి కానీ వాడిని పట్టుకొని ఆమె మీద పోవాలి కానీ ఈ పిల్ల మీద పోతా అంటే అసలు ఏం జరిగిందని అడుగుతున్నావా?
ఆమె చెప్పాలి కదా, ఆమె చెప్పాలి కదా బ్రో.
ఎక్స్ అసలు అరే ఆమె నువ్వు ఫస్ట్ ఆమెని what is what అని అడుగుతుండా ఏమన్నా ఆమెని?
సరే పిలిచి ఒకసారి అడుగుదాం అడుగుదాం
నేను ఆమెను అడిగినా కాబట్టి ఆమె ఆఫీస్లో మొత్తం మీడియా చెప్పింది కాబట్టి నేను ఏం రియాక్ట్ అవుతలే ఆమె మీద. నేనేం నేను ఫస్ట్ స్టార్టింగ్ కూడా నేను అదే రియాక్ట్ అయినా. మన సైడే అదే ఓకే బాయ్స్ మేము కొంచెం మా సైడ్ ఆలోచిస్తామేమో కానీ మేము గర్ల్స్ మేము మీ సైడ్ కూడా ఆలోచిస్తున్నాం.
సరే పిలువు నేను మాట్లాడు
ఏమన్నా జరిగితే చెప్పాలి ఫస్ట్ డేనే, మేము కూడా హ్యాండిల్ చేయగలుగుతాం. వారం తర్వాత చెప్తే మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే మంచిగా అనిపిస్తుంది ఏమో చూస్తున్నాను అనుకో అని మేము కూడా అనిపిస్తుంది కదా, మాకు అట్లా హట్టింగ్ ఉంటుంది.
బ్రో, ఒకసారి ఆమె పిలువు, నేను మాట్లాడు.
what is what అని అడగాలి బ్రో. ఆమెనే పిలుస్తున్నాడు, ఆమె దగ్గరికి ఆమె కూడా అలిగింది, అటు తిరిగింది, ఏడుస్తుంది ఆమె పక్క పాపం.
ఏడవకక్క, వదిలే అక్క, ఏడవకక్క.
నువ్వు ఏమనకన్నా మంచిగా what is what అని అడుగు, అర్థమవుతుందా?
నేను ఏడుస్తున్నా.
అబ్బా పోనాని
ఇట్లా ఏడవకు, ఏమైంది చెప్పు అసలు. స్టో అసలు ఆడు ఏమన్నాడు, నేను ఎక్కడి నుంచి ఫాలో అయ్యిండు, నేను ఏమన్నాడు అది చెప్పు నాకు.
నేను ఏమనలే. ఆఫీస్ దగ్గర గల్లీ ఉందా, ఆ గల్లీ దగ్గరికి వెళ్ళి మనం డైరెక్ట్ నువ్వు తీసుకొని పోతావా? ఎప్పుడు ఎప్పుడన్నా నాకు దగ్గరికి వెళ్ళి ఒకసారి ఒక రోజు ఏమైంది, ఆ రోజు నువ్వు రాలేదు. అదే నేను విష్ణుగానికి వీడియో కొట్టిన రోజున. అయితే ఆ రోజు ఒకరిని ర్యాపిడో బుక్ చేసుకున్నా. ఆయన ఆ టైం ఏమన్నాడు అంటే అక్కడ వర్షం పడితే మొత్తం వాటర్ ఉన్నాయి, కొంచెం ముందుకు రాండి అని చెప్పేసానంటే సరే అని నడుచుకొని పోయినా. అప్పుడు వాడు అక్కడనే ఉన్నాడు బండి మీద, ఎవరన్నా తెలియదు. నన్ను ఆపి హలో హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసానంటే వెనకాల ఇట్లా చూసినా నార్మల్గా అంతే, మీ పేరేంది అని అన్నాడు. నీకెందుకురా ఫాల్తీ అని చెప్పేసా నేనని వెళ్ళిపోయాను అక్కడ నుంచి. ఇంకా ఆ రోజు నుంచి అదే స్పాట్లో అదే ప్లేస్ అట్లనే కూర్చొని ఉంటున్నాడు.
ఆ రోజు నుంచి వాడు అన్నప్పుడు మేమేమంటున్నాం, ఆ రోజే చెప్పాల్సింది మాకు నెక్స్ట్ డే.
చెప్పాల్సింది
నాకు తెలియదు కదా బ్రో, అంటే ఇంత కంటిన్యూషన్ ఉంటది.
అరే మాకంటే చెప్పకు, మాకంటే చెప్పకు.
అంటే ఇంకా ఆమెకు కూడా అనుకోలే ఆడు వెయిట్ చేస్తానులే.
ఆ
మాకంటే చెప్పకు.
ఆమె ప్రామిస్
తెలియదు కదా, రోజు రోజుకి లాగైపోతుందని నాకే అనిపించింది. ఇంక ఈరోజు చెప్పేసా. ఇంకా వెళ్ళిపోతాడేమో వెళ్ళిపోతాడేమో.
నువ్వేడే చెప్పినావు, నేను చెప్పన్నాక చెప్తున్నావు వద్దు చెప్పకు ఈ అట్లా అవుతాడు.
నానికి కదా మీకైతే చెప్పినా కదా,
నీకైతే మన దగ్గర అయితే షేర్ చేసుకుంది కదా.
ఫస్ట్ వానికి చెప్పాలి నువ్వు, నీకు
లేదు
ఆయన చెప్తే
తెలియదు.
ప్రణతి, దీనివల్ల ఎందుకు రియాక్ట్ అవుతా బ్రో?
రియాక్ట్ ఎట్లయితాడో తెలుసు బ్రో.
ఎవరైనా అవుతారా బ్రో?
నీ తప్పు లేనప్పుడు ఎందుకు అవుతాడు చెప్పు?
ఏమో నా భయం నాది కదా.
నేను మనకి అర్థమవుతాడు చెప్తా.
నీ తప్పు లేనప్పుడు ఎందుకు అవుతాడు?
నాని చూసి ఇంకా ఎమ్మడే బండి స్టార్ట్ చేస్తాడు. ఇంకా వచ్చి నాని లేకపోయినప్పుడు నేను ఆటో బుక్ చేసుకోపోయినప్పుడు
ఎన్నిసార్లు కనిపించినాడు మన ఇద్దరం ఉన్నప్పుడు?
మేబీ ఒక త్రీ టైమ్స్, మేబీ ఒక త్రీ టైమ్స్
ఏం జరుగుతుంది భయ ఈడ?
త్రీ టైమ్స్ కనిపిస్తే ఫస్ట్ టైం చెప్పలేదు, ఓకే. సెకండ్ టైం చెప్పలేదు, ఓకే. థర్డ్ టైం కూడా చెప్పలేదు నాకు.
అది వెళ్ళిపోతాడేమో అనుకున్నా, నాకేం తెలుసు. ఇప్పుడు ఒక మనం తీసుకొని వీడియోస్ కొడుతున్నామని వాడికి
వీళ్ళేమన్నా
కాదు బావాడు దొరకలే.
తెలిసినప్పుడు వాడు ఫోన్ తీసాడు, వీడియో తీయడానికి వెళ్ళిపోయిండు.
దొరకలేదని ఫోన్ తీసి లోపల వాడు వెళ్ళిపోయిండు బండి తీసుకొని.
కాదు, నేనన్నా తక్కువ ఊడతా, వీళ్ళకి దొరికితే బొక్కలు చీరి ఇట్లా అట్లా ఇట్లా రాక్తారు రోడ్డుకేసి భూమికి. తక్కువ ఊడతా, వీళ్ళకి దొరికితే బొక్కలు చీరి ఇట్లా అట్లా ఇట్లా రాక్తారు రోడ్డుకేసి భూమికి. ఇక్కడ బుడ్డ రాక్తారు.
నేను అందుకే ఉరికినా సెకండ్లో పోయినా నేను ఆడికి ఆఫీస్లోకి వెళ్ళి నా ఫోన్ కూడా పట్టుకురాలే.
ఇంకా స్టోరీ స్టోరీ అవుతుంది.
అరే వాడిని పట్టుకుందాం బ్రో, అయిపోతుంది ఇవంతా ఎందుకు.
ఆడు ఎట్లుంటాడు ఏమన్నా ఐడియా ఉందా?
ఆ యావరేజ్ గా ఉన్నాడు కదా బ్రో, ఎక్కువ లావేం లేడు, నార్మల్ గా ఉన్నాడు, ఆ బ్లాక్ గా ఉన్నాడు, యావరేజ్ గా ఉన్నాడు అంతే చూడ్డానికి కూడా.
అంత దొడ్డుగా లేడు, అంత బక్కగా లేడు, మీడియం ఉన్నాడు, హ్యాండ్సమ్ ఉండా యావరేజ్ ఉండా అని అడిగినా, వాడు ఎట్లున్నాడని అడిగినా నేను. నువ్వు
నువ్వు అట్లా చెప్తారా చెల్లె, నువ్వు కూడా అట్లనే ఉన్నావు.
యావరేజ్ అంటే బాడీ బ్రో, హైట్ ఉన్నాడు, బ్లాక్ ఉన్నాడు, హెయిర్.
మాకు నువ్వు వాని వాడు ముందే కోపంలో ఉన్నాడు, వారం తర్వాత చెప్పినావని. ఇప్పుడు నువ్వు లేనిపోని మళ్ళీ ఇంకింత ఇంకింత చేస్తున్నావు, హ్యాండ్సమ్ ఉన్నాడా అది అని.
ఆడు లావు ఉన్నాడా పొట్టి ఉన్నాడా అడిగితే హ్యాండ్సమ్ ఉండా యావరేజ్ ఉండి నేను అడిగినా నేను. చెప్పేది చక్కగా చెప్పు ప్రణతి, నీకు నచ్చిండా వాడు?
ఏ బ్రో నువ్వు మజాకా
నువ్వు కొట్టకిట్లా నాకు కోపం తెప్పాకు.
మళ్ళీ లేకపోతే మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వేమన్నా మజాక్ చేస్తున్నావు నాతో, లేకపోతే సీరియస్ గా మాట్లాడుతున్నావా?
ఏం మాట్లాడుతుంది భయం?
ఏమన్నా బ్రో తెలియదు కదా, వదిలేయ్. మాట్లాడదాం మనం, దొరకబడదాం.
నిన్ను పిట్టవిలో వేసుకున్నట్లు పిసికి చంపుతాక నేనేం.
అదే అంటున్నా, ఇప్పుడు వన్ వీక్ అంటే ఇప్పుడు వన్ వీక్ కంటిన్యూషన్ వచ్చినోడు ఇంకా కంటిన్యూషన్ వస్తాడు కదా ఏదో ఒకటి చేయడానికి. ఓ మాట్లాడడానికి ఒక కన్వర్సేషన్ స్టార్ట్ చేద్దామని చూస్తుండే వాడు నాతో.
ఇప్పుడు ఈడ నువ్వు ఖచ్చితంగా కొడతాడు నువ్వు మాట్లాడే మాటలకు. నువ్వు మొత్తం డబల్ డబల్ మాట్లాడుతున్నావు. చెప్పేసి వీడియోకి చెప్పేసి.
సరే అక్క, మంచి
గాయస్ చూడండి, ఏదో చేద్దాం అనుకుంటే ఇక్కడ ఏమో అయింది. వాడేమో వాడెవడో ఫాల్తు ముండా కూడా నాకు తెలియదు. వాడేం చేస్తుండో, ఎందుకు వచ్చిండో, నన్ను ఎందుకు చూస్తుండో, ఈ వీడియోలోనే ఏందో ఇందంతా చెప్తా అయినా నా మీద కోపం పడ్డా ఏందో చేయలేప్పుడు నాకైతే ఏం అర్థమైతలేదు. ఏమో ఒక్కవేళ వాడుకో నువ్వు కానీ ఈ వీడియో చూస్తే నేనే చంపుతా ఫస్ట్, వీళ్ళందరూ కాదు
మీకు ఇంకొకటి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఏమవుతుందో ఆడు దొరికినప్పుడు ఆడు దొరికినప్పుడు కూడా వీడియో వీడియోలు తీసి పెడతాం కదా.
చెత్త నా కొడుక. అది కూడా వీడియోలు తీసే పెడతాం మేము కూడా, చూడండి మీరు కూడా ఒకసారి.